గ్రామాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వార్డు సభ్యుల అభ్యర్థులు మరియు సర్పంచ్ అభ్యర్థులు ఏ విధమైన అనుమతులు తీసుకోవాలి, ప్రచారం ఎలా సాగించాలి అనే అంశాల మీద తెలుసుకునేందుకు మనతో పాటు ములకందూరు ఎస్ఐ రాజ్ కుమార్ గారు ఉన్నారు. సార్ని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. Sir, good evening sir.
Good evening.
Sir, ముందుగా గ్రామ పంచాయతీలో వార్డు సభ్యులు ప్రచారం చేసుకోవాలంటే ప్రచార రథం వారికి అవసరం ఉంటుందా?
మొదట ఈ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికల బరిలో ఉన్న అభ్యర్థులు సర్పంచులు కానీ వార్డు మెంబర్స్ కానీ వాళ్ళందరికీ నా యొక్క సూచన, వార్డు మెంబర్స్కి ప్రచార రథం వాహన అనుమతి లేదు. వారికి ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం వార్డు మెంబర్కి అనుమతి లేదు.
ఒక సర్పంచ్ అభ్యర్థులు కనుక అనుమతి తీసుకోవాలంటే సర్పంచ్ అభ్యర్థికి ఎన్ని వెహికల్ తీసుకోవచ్చు?
సర్పంచ్ బరిలో ఉన్న అభ్యర్థులు సర్పంచ్ ఒక వాహనానికి ప్రచార రథానికి మాత్రమే అనుమతి ఉంది. ఒకవేళ దానికి సంబంధించిన అనుమతులు తీసుకోవాల్సి ఉంటే మొదటగా మీ సేవలో వాళ్ళు అభ్యర్థులు ముందుగా ఆన్లైన్లో పర్మిషన్ తీసుకొని అక్కడి నుంచి ఆ కాపీని గౌరవ తహసీల్దార్, మండల తహసీల్దార్ గారికి లెటర్ ద్వారా త్రూ ఎస్హెచ్ఓ ములకనూరు మా ద్వారా సబ్మిట్ చేసుకొని తహసీల్దార్ దగ్గర సబ్మిట్ చేస్తే గౌరవ తహసీల్దార్ గారు వెహికల్కి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్స్ని చెక్ చేసుకొని పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రొసీడింగ్ కాపీని మరలా మా పోలీస్ స్టేషన్లో ఇవ్వవలసి ఉంటుంది. అలాగే ఆ ప్రొసీడింగ్ కాపీ ఏదైతే ఒరిజినల్ కాపీ ఉంటుందో వాహనం యొక్క ఎడమ వైపున అద్దానికి దాన్ని బయటికి కనపడే విధంగా అతికించవలసి ఉంటుంది.
అనుమతి పొందిన వాహనం సమయం ఎంత, ఏ వరకు ఉంటుంది సార్?
సర్పంచ్ అభ్యర్థిలో ఉన్న అభ్యర్థి వాహన ప్రచార అనుమతిని అతను కోరిన విధంగా కోరిన విధంగా అతను ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నది అనేది చూసుకొని దాన్ని బట్టి ఉంటుంది. అలాగే సమయము ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కదిలే ప్రచారానికి అనుమతి ఉంటుంది.
సార్, ఒక అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థి ఒక సమావేశాన్ని కానీ ర్యాలీ కానీ నిర్వహించుకుంటే ముందస్తుగా పర్మిషన్ తీసుకోవాలా?
ఒక అభ్యర్థి ఎన్నికలలో ఉన్న అభ్యర్థి మీటింగ్స్ కావచ్చు, ర్యాలీ కావచ్చు, ప్రొసెషన్కి తప్పనిసరిగా ముందస్తు అనుమతి తీసుకోవాలి. అది ఎంతమందితో ఉంటుంది, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది, ఏ సమయం ఉంటుంది, ఏ రోజున ఉంటుంది అనేది ఇరవై నాలుగు గంటల ముందే మాకు లెటర్ ద్వారా మా దగ్గరికి వస్తే దాన్ని సబ్మిట్ చేసి గౌరవ తహసీల్దార్ గారికి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మొదటగా ఎవరు వచ్చిర్రో వాళ్ళకే అవకాశం ఉంటుంది. ఒకే రోజు ఇద్దరు అభ్యర్థులకు ఇవ్వడం జరగదు.
ఒక అభ్యర్థి ప్రచారం చేస్తున్న క్రమంలో ఏదైనా లోటుపాటు జరిగితే సదరు పౌరుడు కానీ సదరు అభ్యర్థి కానీ ఒకవేళ కంప్లైంట్ చేసుకోవాలనుకుంటే ఎవరి మీద కంప్లైంట్ చేసుకోవచ్చు, ఎవరికి చేసుకోవచ్చు?
ఈ సర్పంచ్ కానీ వార్డు మెంబర్ కానీ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఏదైనా తప్పు జరిగినా లేకపోతే ఎన్నికల నియమావళిని ఉల్లంఘించి ప్రవర్తించినా మాకు కానీ లేదంటే ఆర్ఓ లేదా ఎంపీడీఓ గారికి లేదా మా twenty four by seven flying squad team అనేది ఒక మండలంలో ఉంటుంది, వారికి కూడా వీళ్ళు కంప్లైంట్ చేయవచ్చు చేయవచ్చు.
అంటే ప్రచారం అనేది ఏ రోజు వరకు ఉంటుంది?
ప్రచారం అనేది ఎన్నికలకి ఒక నలభై ఎనిమిది గంటల ముందు వరకు ప్రచారానికి అనుమతి ఉంటుంది. అది ఎన్నికల ప్రవర్తన నియమాలలో ఉన్నది. ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత ఎవరు ప్రచారం చేయకూడదు.
అంటే మండలంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది అమల్లో ఉంటుందా?
సాధారణ ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పటి నుంచి ఎన్నికల ప్రవర్తన నియమాలలో ఉంటుంది ఇది. మరియు మనది వరంగల్ కమిషనరేట్ కాబట్టి వరంగల్ కమిషనరేట్లో ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎప్పుడు అమల్లోనే ఉంటుంది.
అంటే చివరిసారి అట అభ్యర్థులకు, వార్డు సభ్యులకు, మెంబర్ అభ్యర్థులకు కానీ సర్పంచ్ అభ్యర్థులకు కానీ మీరు ఇచ్చే సలహా ఏంటి, మీరు ఇచ్చే సూచన ఏంటి?
మన మండల సర్పంచ్ మరియు వార్డులో ఉన్న అభ్యర్థులందరూ, పోటీ చేసే అభ్యర్థులందరూ ముందస్తుగా తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎన్నికల ప్రవర్తన నియమాలను అనుసరించి మాత్రమే ఖర్చు దగ్గర నుండి వారు చేసే క్యాంపెయిన్ వరకు కూడా ప్రతి ఒక్కటి అంచనా విలువ అనేది కట్టడం జరుగుతుంది. ప్రవర్తన నియమాలని ఉల్లంఘించి ఎవరైనా సరే ప్రవర్తిస్తే పీపుల్ రిప్రజెంటేటివ్ యాక్ట్ కింద చర్యలు తీసుకోబడుతుంది. అలాగే ముఖ్యంగా ఎవరైతే ప్రచార రథాలు తీసుకున్నారో వారు సమయపాలన అనేది ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఒకవేళ మీటింగ్లకి, ర్యాలీలకి పర్మిషన్ తీసుకొని ఉన్న అభ్యర్థులు కూడా ముందస్తుగా ఎంతమందికి మనం పర్మిషన్ తీసుకున్నామో, వంద మందికా రెండు వందల మందికా అనేది ముందస్తుగా అప్లై చేసే ముందే ఒకసారి కన్క్లూడ్ చేసుకొని అది చేసుకోవాలని చెప్పేసి ఆ అభ్యర్థులు సూచించడం జరుగుతుంది. ఇది కాకుండా ప్రతి పౌరుడికి, మండలంలో ఉన్న ప్రతి పౌరుడిని ఎటువంటి ప్రలోభాలకి గురి చేయకుండా అభ్యర్థులు వారి యొక్క ఓటుని తీసుకొని వాళ్ళ గెలుపుకు ప్రయత్నం చేసుకోవాలి. కానీ భయపెట్టో లేకపోతే డబ్బుతోటో లేదంటే మద్యంతోటో ప్రలోభాలకు గురి చేసి మాత్రం చేయొద్దు. ఆ ఓటుకి ఉన్న విలువని కాపాడాలని చెప్పి ముల్కనూర్ పోలీస్ తరఫున కోరుకుంటున్నాను.
ఇదండి మన సర్పంచ్ వార్డు సభ్యుల ఎన్నికల నియమ నిబంధనల మేరకు నడుచుకుని ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఓటు వేయాలంటూ ఎస్ఐ గారు మనకు సూచనలు ఇచ్చారు. Thank you, thank you sir.
Thank you, thank you so much.